హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడైతే నేను ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాను. నేను ఎలా రెడీ అవుతాను ఏంటన్నది ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. నేను శారీ అది ముందుగానే ఇలా కట్టుకొని చక్కగా అన్ని స్టెప్స్ అవి పెట్టేసుకొని నేను అంతా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ చీర అంతా తీసేసి మళ్ళీ అప్పుడు ఐరన్ చేసేసుకుని కట్టేసుకుంటాను అనమాట. ఇలా ఈజీగా ఉంటుంది. మనం ఏం పెద్ద బయట షాప్కి ఇచ్చి ఇలాగ అవన్నీ పెట్టించి డబ్బులు ఖర్చు చేసి అలా కాకుండా నేను ఇలా సింపుల్గా చేసేసుకుంటాను. ముందైతే ఇలాగా మీకు చూపించడం కోసం అయితే, అంటే నేను ఎప్పుడు కట్టుకున్నప్పుడు ఇలా నైటీ మీదే ఒక తాడు ఇలా కట్టేసుకుని ఇలా శారీ కట్టేసుకుంటాను. ఎందుకంటే మనకి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలా ముందు శారీ కట్టేసుకుని ఇలా స్టెప్స్ అన్నీ కరెక్ట్గా పెట్టేసుకుని వాటికి పిన్నులన్నీ పెట్టేసుకుని ఇంకా మళ్ళీ మనం కట్టిన శారీ కట్టినట్టుగా తీసేసి ఇంకా అలా ఐరన్ చేసేసుకుంటే ఏంటంటే మనం మళ్ళీ చక్కగా కట్టేసుకోవచ్చు, ఈజీగా కట్టేసుకోవచ్చు. అందుకని నేను ఎలా రెడీ అవుతాను అన్నది మాత్రమే చూపిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఇలా రెడీ అవ్వమని నేనైతే చెప్పనమాట. ఇలాగా చాలా ఈజీగా అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇలా అయితే ముందుగా మళ్ళీ నేను అంటే ముందు మళ్ళీ శారీ కట్టుకోవాలంటే మళ్ళీ శారీ పెట్టికోట్ వేసుకుని మళ్ళీ బ్లౌజ్ వేసుకుని ఇలా ఏమీ కాకుండా మామూలుగా నైటీ మీదే ఇలాగ ఒక తాడు కట్టేసుకుని చక్కగా శారీ మనం ఎలా అయితే కట్టుకుంటామో మళ్ళీ స్టెప్స్ అవి ఎలా పెట్టుకుంటామో అన్నీ చక్కగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటాను ముందుగానే అన్నీ పెట్టేసుకుని పిన్నులు పెట్టేసుకుంటాను. ఇంకా దాని తర్వాత తీసేసిన తర్వాత ఇంకా ఐరన్ చేసేసుకుంటాను. ఇంకేం మడత పెట్టుకుని అలా ఏం కాదు, నేను ఇప్పుడే ఇంకా ఫంక్షన్కి వెళ్తాను కనుక ఇప్పుడే ఇది ఇలాగా రెడీ చేసేసుకుని కట్టేసుకుంటున్నాను. అదే మనం ఎక్కడికన్నా వెళ్ళి అంటే ఏదైనా ఊరు వెళ్ళాలి అన్నీ రెడీ చేసుకోవాలంటే అప్పుడైతే శారీని చక్కగా మడత పెట్టేసుకుని మనం ఫోల్డ్ చేసేసుకుని చక్కగా పెట్టేసుకోవచ్చు. నేను ఇప్పుడే కట్టేస్తాను కనుక ఇంకా ఐరన్ చేసేసుకుని ఇంకా మడత పెట్టకుండా ఇంకా అలానే కట్టేసుకుంటాను. ఎప్పుడు కొంచెం రెడీ అవ్వనా కొంచెం ఇలా రెడీ అవుతాను అనమాట. ఇలా అయితే ఇంకా మనం పెట్టింది పెట్టినట్టుగా ఉంటుంది చీర అయితే. ఇక్కడైతే నేను అన్ని కుర్చీలు అయితే పెట్టేసుకున్నాను. ఈ శారీ కూడా ధృతి సిల్క్స్ అండ్ కాటన్స్లోనే నేను తీసుకున్నాను. ఎక్కువ అక్కడే తీసుకుంటాను ఎందుకంటే చాలా బాగుంటుంది.
శారీస్ కానివ్వండి, నైటీస్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా ఎప్పుడు అక్కడే తీసుకుంటున్నాను. ఇది కూడా నేను అక్కడే తీసుకున్నాను. ఇది మొన్న నేను చెప్పాను కదా, బాబీ కోసం కొన్నాను ఈ శారీ. ఇంకా ఆవిడ శారీ కట్టుకోను అంటే ఆవిడకి చు చుడీదార్ పెట్టేశాను కదా, ఆ శారీ మాట. నేనైతే ఇంకా కుట్టించుకుని రెడీగా ఉంచుకున్నాను. ఈరోజైతే ఇంకా ఫంక్షన్కి పెళ్ళి ఉంది, మా పక్కింటి అబ్బాయి పెళ్ళి ఉందన్నమాట. ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. ఇంక ఇక్కడైతే అన్ని స్టెప్స్ అయితే ఇంక అన్నీ కరెక్ట్గా పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుని ఆ పిన్నులన్నీ ఇంక దానికి అలా ఉంచేసి ఇప్పుడు మొత్తం తీసేసాను, చీర అంతా తీసేసాను. ఇప్పుడు ఇదంతా ఇంకా ఐరన్ చేసుకుని రెడీగా పెట్టేసుకుంటాను. చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా అప్పటికప్పుడు అలా మనం ఐరన్ చేసేసుకుని కట్టేసుకోవడమే. కాకపోతే ముందు మనం ఇలా శారీ కట్టేసుకుని పిన్లు అవి పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా అనిపిస్తుంది నాకైతే ఇలాగా. ఇప్పుడైతే నేను ఇంకా అన్ని స్టెప్స్ పెట్టేసుకునే ఉంచుకున్నాను కదా, పిన్నులు పెట్టేశాను కదా. ఇప్పుడు ఇంకా దీని మీద నేను ఇలా ఐరన్ చేసేసుకుంటాను. ఇంకా అసలు చెక్కు చెదరదు ఇంకా చీర అనేది. ఇంకొక పక్కన వీడియో తీస్తూ నాకు ఐరన్ చేయడానికి నాకు ఇక్కడ సెట్ అవ్వలేదు అన్నమాట. నేను ఇలాగా బెడ్ మీద ఐరన్ చేస్తున్నానేమో, నాకు సెట్ కాలేదు. పైగా పెద్దగా నాకు ఐరన్ చేయడం కూడా అంత రాదు. వచ్చిన వరకు నేను భయపడుతూ భయపడుతూ చేశాను. ఎక్కడ కాల్ కాలిపోతుందేమో అంటే వీడియో తీస్తూ మనం ఈ పని చేసామనుకో, ఒక్కోసారి అది ఆఫ్ చేయడానికి ఆన్ చేయడానికి ఐరన్ బాక్స్ అలానే పెట్టేశానా, ఇంకా అంతే సంగతులు. అందుకే నాకు కొంచెం భయం భయంగా ఉండి ఇంకా చిన్న చిన్నవి అయితే తీసాను, మరి ఇంకా తీయలేదు. ఇలాగా మీకు ఏదన్నా నేను ఇలా చేసింది మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఇలాగా ముందు శారీ కట్టేసుకుని పిన్నులు పెట్టేసుకుని తీసేసిన తర్వాత ఇలా ఐరన్ చేసేసుకోండి స్టెప్స్ అన్నిటికి. సూపర్గా ఉంటుంది, ఇంకా చెక్కు చెదరదు. ఇంకా తర్వాత మనం ఇంకా కట్టుకోవాలన్నప్పుడు చక్కగా కట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇంకేదేం మడత పెట్టట్లేదు, ఎందుకంటే నేను ఇప్పుడే కట్టేసుకుంటాను కనుక ఇంకెందుకు మడత పెట్టడం, అదో పెద్ద పని అని చెప్పేసి నేను ఇంక అలాగే ఐరన్ చేసి పక్కన పెట్టేసి ఇంకా వచ్చి రాగానే ఇంకా శారీ కట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు నేను శారీ ఎలా కట్టుకున్నాను ఏంటని చూసేయండి సరదాగా. అంటే నేను ఇంక నైటీ మీదే మరి కట్టి చూపించవలసి వచ్చింది, దయచేసి ఏమి తప్పుగా అనుకోవద్దు. ఇంక ఇక్కడ అన్ని స్టెప్స్ అన్నీ ఇంక చక్కగా అన్నీ ఇలా సర్ది పెట్టేసుకుని ఇంకా ఐరన్ చేసేసుకున్నాను. ఇలా అయితే కొంచెం చాలా సులువుగా ఉంటుంది. అప్పటికప్పుడు మనం ఇలాగా తొందరగా ఇలా సెట్ చేసేసుకున్నామంటే ఇంక ఫంక్షన్కి భలే రెడీ అయిపోవచ్చు, అస్సలు టైం పట్టదు. మనం మళ్ళీ ఇంక తయారమైనప్పుడు ఈ చీర అసలు ఏంటంటే ఏంటంటారు, ఆ చీర మన మాట వినదు కదా. ఈ స్టెప్స్ అన్నీ ఇంకా పెట్టింది పెట్టినట్టు. ఇలా అయితే ఇంకా చక్కగా మన మాట వింటుంది. ఐరన్ చేసేసామంటే ఇంకా అలా పడి ఉంటుంది, ఇంకా ఇంక చక్కగా కట్టేసుకోవడమే. ఇంక ఈరోజైతే ఇంక వంట అలాంటివి ఏమీ లేవు, అందుకని ఇవన్నీ రెడీ చేసేసుకుని ఇప్పుడు నేను రెడీ అయిపోతాను. సరదాగా వీడియో పెట్టాను, ఏదో ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా, వాళ్ళు కూడా ఇలాగ రెడీ అవ్వచ్చు అన్నమాట సులువుగా అని చెప్పేసి అయితే నేను వీడియో తీశాను.
ఇంత హడావిడిలో కూడా ఇది వీడియో తీయడానికి ఇది మీకు పది నిమిషాల వీడియోలాగే అనిపిస్తుంది. కాకపోతే నాకైతే కొంచెం టైం అయితే పట్టింది. ఇంకా అవన్నీ ఇంక ఇలా సెట్ చేసేసుకొని ఇంకంతా ఐరన్ చేసేసాను. ఇంక పెద్ద నేనేం మడత పెట్టట్లేదు, ఎందుకంటే ఇప్పుడు కట్టేసుకుంటాను కనుక. మీరు ఎక్కడికన్నా తీసుకుని వెళ్ళాలి అంటే చక్కగా మడత పెట్టేసుకోండి. శారీ అయితే గ్రీన్ కలర్ చాలా బాగుంది. ఇప్పుడు కట్టుకొని చూడాలి ఎలా ఉంటుంది ఏంటని. ఇందాక నైటీ మీద కట్టాను కదా, అసలు లుక్కే బాగోలేదు అనమాట. ఎందుకంటే మనం బ్లౌజ్ అన్నీ పెట్టికోట్ వేసుకుని కట్టుకుంటేనే దాని లుక్ బాగుంటుంది. కాకపోతే మళ్ళీ అవన్నీ వేసుకుని కట్టుకుని మళ్ళీ తీసేసి ఐరన్ చేయాలంటే కష్టం కనుక నేను ఎప్పుడు కట్టినా ఇలా నైటీ మీద ఇలాగా తాడు కట్టేసి కట్టేసుకుని అప్పుడు ఇంక తీసేసి ఐరన్ చేసేసుకుంటాను అనమాట. ఇక్కడైతే ఇంక శారీ కట్టేశాను చూడండి, అస్సలు టైం పట్టలేదు, ఇలా టక్మని కట్టేసాను అనమాట. అన్నీ పెట్టేసుకుని ఉన్నాను కదా, ఇంకా అలా కట్టేసుకుని ఇంకా పిన్నులు ఎక్కడైతే పెట్టానో ఆ పిన్ని ఇంకా బ్లౌజ్కి అది పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను అనమాట ఇలాగా సింపుల్గా. ఇంకా లుక్ ఎలాగ అనిపించింది, శారీ ఎలా అనిపించింది, నా ఐడియా ఎలా అనిపించింది, ఇవన్నీ కామెంట్ పెట్టండి. అంటే నేను ఇలా కట్టుకుంటాను అని మాత్రమే చెప్తున్నాను, మిమ్మల్ని ఇలా కట్టుకోమని కానీ నేను ఏమీ చెప్పట్లేదు. ఒకవేళ నా ఐడియా మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వచ్చు, తప్పలేదు. ఇంక ఇక్కడైతే ఇంకా అలా శారీ అలాగా ఐరన్ చేసేస్తే ఇంకా అలాగే కదలదు మెదలదు అంటే. ఇంతేనండి ఈరోజు వీడియో. మొన్న రెండు రోజుల నుంచి వీడియో పెట్టలేదుగా, తీసి ఉంచాను, అది కూడా పెట్టేస్తాను. బై అండి అందరికీ.